నేను యాభై ఏళ్ళు రాజకీయంలో ఉంటే ప్రజా జీవనంలో సుమారు చిన్నప్పటి నుంచి సుమారు దాంట్లో ఒక నలభై ఏళ్ళు ప్రతిపక్షంలోనే కూర్చోండి పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోవడమే మళ్ళా పెట్టడం ఈ విశాఖపట్నంలో చాలాసార్లు నేను ప్రచారం చేస్తా ఉండి తిరుగుతూ ఉన్నాను ఎనభైలో గుర్తొస్తుంది నాకు ఈ ఊరిలో నలభై ఎనిమిది రోజులు ఉన్నా నేను కార్పొరేషన్ ఎలక్షన్లో పార్టీ గురించి రాయడానికి మీద రాసి జెండాలు పట్టి మైక పట్టుకొని అరిసి అంటారు పడితే అంటారు పడితే నేను చేరినప్పుడు రాజకీయంలో చాలామంది చెప్పారు ఇది ఏందయ్యా ఆ పార్టీలో చేరేవా అన్నాడు పెద్ద ఆయన ఏమయ్యా అన్న అది చదువుకున్న పార్టీ రాబయ్యా దేశంలో ఎక్కువ మంది అన్నాడు మా నెల్లూరు భాషలో చదువుకునే వాళ్ళ పార్టీ అది ఎక్కువ మంది చదువుకోలేదు రా దేశంలో అందుకని ఎప్పుడు గెలవదు అని రెండు ఆ తర్వాత మళ్ళీ ఇది టౌన్ వాళ్ళ పార్టీరా అన్నాడు ఇది దేశంలో గ్రామాలు ఎక్కువరా ఇది ఎప్పుడు గెలవదా అన్నాడు ఒక్కొక్కరు ముందుకు వెళ్ళి ఆయన భాషలో అప్పుడు ఇప్పుడైతే మనం తొంగు వేసుకొని మనం ఆ సంఘాలంతా ఖండించాయి రే ఇది బ్రాహ్మణులు వైశ్యులు వ్యాపారస్తులు వాళ్ళ పార్టీరా అన్నాడు ఇంకా పెద్దాయన పెద్ద ఆయన కదా ఆఖరిని ఇంకోబాటు చెప్పాడు మరి అభయ్య అది శాఖాహారుల పార్టీరా దాంట్లో చేరుతున్నామో పెద్ద ఆయన పెద్ద మంత్రి మంచివాడు కూడా ఆరు ఆయన అక్కడి నుంచి దంటాలు పడి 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 అక్కడ దాకా చేరుకున్నాను అక్కడ దాకా వేరే నేపథ్యమే లేదు వేరే నేపథ్యం ఏమి లేదు పథ్యం ఉండి పథ్యం ఉండి పద్ధతి పాటించబట్టి అక్కడ దాగి చేరు మా ఇంట్లో ఎవరు రాజకీయాల్లో లేరు ఎవరు రాజకీయాలు లేరు వాళ్ళ ప్రోత్సాహం లేదు నాకు ఉత్సాహం మాత్రం ఉండింది నేను నమ్మిన సిద్ధాంతంలో నేను అమ్మిన సిద్ధాంతంలో దాని ప్రకారం ఉంటే ఇక్కడికి వచ్చాను మామూలు చదువు చదువుకురా నేను కాన్వెంట్ మొహం కూడా చూడ వీధి వెళ్ళేది చదువుకున్నా వీధి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇందాక శివరామకృష్ణ గారు మాడుతుంటే నాకు మనసులో సంతోషం ఇస్తుంది ఆయన వీరంతవరకు వరకు ఇతర భాషా పదాలు లేకుండా మాతృభాషలోనే మాట్లాడారు వైస్ ఛాన్సలర్ కులపతి ఎంతమంది మాడగలుగుతున్నారు మాస్టర్ కూడా తెలుగు చేత మాట్లాడాను తెలుగులో మాడలేకున్నావు నేను ఇందాక అక్కడ ఏదో మాడుతా మా మిత్రుల నుంచి కడుకవరు పాత మిత్రులందరం కలిసి కలిసి కూర్చొని కబురు చెప్పుకొని మంచిగా భోంచేసి విశాఖపట్నానికి వస్తున్న ఒక మంచి అడ్వాంటేజ్ మంచి భోజనం పెట్టాడు ఉన్నారు ఇక్కడ మంచి భోజనం అంటే ఫైవ్ స్టార్ భోజనం కాదు ఆ ఫైవ్ స్టార్ బాగా స్టార్గా ఉంటుంది లోపల ఏముండదు ప్రేమతో అభిమానంతో మన నాటు కోడి పులుసు లాంటి మన ఇళ్ళదో చేసుకునేట్టే కాదు మాడుకుంటూ అనుకుంటే మాడుతూ మాడుతూ నేను ఏదో పాత రోజు గురించి చెప్తా ఆ ఇంటి ఇంటి దగ్గర ఇంటి ముందు ఉంటుంది కదా దాన్ని వెంట నాకు నలభై ఏళ్ళు ఆ ఢిల్లీలో ఉండడం ఇంగ్లీష్లో మాడడం హిందీలో మాడడం కొన్ని అలవాటు తప్పి వెంటనే గుర్తురాల అది ఏందయా అది మనం గచ్చుది ఉంది కదా అంటే నా పక్కన మిత్రుడు అందించాడు అరుగు అరుగు అని ఈ జీవిత పరుగులో అరుగును మర్చి మరుగు అరుగు మరుగున పడిపోయింది అందుకని నేను అందరికీ చెప్తూ ఉన్నా బాబు మాతృభాషలో చదువుకోండి మాతృభాషలో చదువుకుంటే ఇతర భాషలకు విరుద్ధ విరుద్ధమా కాదు ఇంగ్లీషు చదువుకోవడం కూడా అవసరం అవసరం ఎందుకంటే ప్రపంచం అంతా ఇప్పుడు ఓపెన్ అప్ అయిపోయింది ద వరల్డ్ ఈజ్ ఓపెన్ టుడే సో యూ కాంట్ లివ్ ఇన్ ఐసోలేషన్ అండ్ హ్యావ్ కన్సలేషన్ బట్ ముందు మాతృభాష అందుకని చెప్తాం మాతృభాష కళ్ళ లాంటిది పరాయ భాష కళ్ళొద్దా అలాంటిది కళ్ళు ఉంటే కళ్ళద్దర కనబడతాయి లేవనుకో రెమాన్ గ్లాస్ వేసుకున్నా జుబాన్ నుంచి బయట మాట బయట జుబాన్ అంటే నాది నేర్చుకోవాలి అది చాలా అవసరం అలానే ఇతర భాషను కించిపరచుకూడదు వాటి సమాజంలో కూడా ఉంది నేను కాదన్నా ఇంగ్లీష్ నేర్చుకోవాలని తపన ఎందుకంటే ఇంగ్లీష్ నేర్చుకుంటే పైకి పోతామని ఆ మధ్య ఒకసారి ఒక ఆయన ఉన్నట్టు సార్ పైకి పోకండి అంతకన్నా మార్గం లేదు నేను అన్నాను నేను దేవుడితో మాట్లాడాను ఆయన అదేమి కండిషన్ పెట్టలేదు ఏ భాష వాడే రావచ్చు వాడు ఎక్స్పైరీ టైం అయిన తర్వాత వచ్చేయచ్చు అని చెప్పాడు కదా అది కాదు సార్ మీరు అట్ట మాట సార్ పైకి పోవాలంటే పై స్థాయికి మరి ఏ మీడియాలో చదువుకున్నాడు రాకృష్ణ గారు చిన్నప్పుడు ఏ మీడియాలో చదువుకున్నాడు మన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఏ మీడియాలో చదువుకున్నాడు దేశ ప్రధానమంత్రి శక్తివంతమైన ప్రధానమంత్రి ప్రపంచం గుర్తిస్తుందని చెప్పుకునే అంటే ఎక్క నరేంద్ర మోడీ గారి కానివ్వండి కూడా చూడాల మేము చూసాం పోల అని అది కూడా అప్పుడు చూసే పరిస్థితి బాబు నేమేడు ఏమిటి చదువుకున్నాను వెంకయ్యనాయుడు ఇవాళ ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో పుట్టి వరుస వరుసగా అంచెలన్నీ స్థాయిలో పోయి భారతదేశానికి ఎక్క ఉపరాష్ట్రపతి అయ్యాడు అందువల్ల అది అలాంటి భ్రమ పెట్టుకోకూడదు బట్ నేను అన్నట్టుగా పోటీ ప్రపంచంలో వీరండిని ఎక్కువ భాషలు నేర్చుకోవాలి పునాదులు మన భాషలో ఉండాలి ఆ తర్వాత ఇతర భాషలు కూడా నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి దానికోసం ప్రయత్నం చేయాలా ఈ ప్రయత్నం అంతేకాని దాన్ని ఏదో రాజకీయంతో ముడిపట్టకూడదు వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మన వ్యతిరేకం లేదా మనకు వ్యతిరేకం ఏదో వాళ్ళు చెప్తున్నారేమో అటు అనుకోవాల్సిన అవసరం లేదు జీవిత సారం నాకు భాష ప్రాణం లాంటిది ఎందుకంటే భాష భావన రెండు ముందుకెళ్తాయి అది భారతీయ భాషలను ప్రోత్సహించాల్సిన కర్తవ్యం మన ప్రభుత్వాల పైన ఉంది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే విద్యా సంస్థలు కూడా మన విద్యతో పాటు వినయాన్ని విద్యతో పాటు సంస్కారాన్ని బోధించాలి పిల్లలు చెప్పాలంత ఫిఫ్టీ వస్తుంది పిల్లలు నేను మొన్న ఈ బెంగళూరులో బెంగళూరు హుబ్రిలో ఒక ఆయన దేశపాండేని ఆయన అమెరికాలో ఉంటూ బోస్టన్లో ఆయన వాళ్ళ ఆవిడ నారాయణమూర్తి గారు ఉన్నారు కదా వాళ్ళ ఆవిడ పక్క చెల్లెళ్ళు ఆయన ఎక్కడికి వచ్చి పెద్ద నలభై కోట్ల రూపాయలతోకా వాలంటీ ఆర్గనైజేషన్ పెట్టి సేవ చేస్తున్నాడు ఆ పిల్లలు మాడుతున్నాడు చిన్నప్పుడు అంతా నేను బోగాని అందరూ లేచి పిల్లలు చిన్నపిల్లలు ఒకటో తరగతి రెండవ తరగతి గుడ్ మార్నింగ్ సార్ అన్న నేను గమ్ముకున్నాను తర్వాత చెప్పే వాళ్ళకి అమ్మ గుడ్ మార్నింగ్ అంటే కొద్దిసేపు తర్వాత గుడ్ ఆఫ్టర్నూన్ అనాదా ఆ తర్వాత కొద్దిసేపు గుడ్ ఈవినింగ్ అనాదా ఆ తర్వాత కొద్దిసేపటికి గుడ్ నైట్ అనాలా అది గుడ్ నైటో బ్యాడ్ నైటో నీకు జరగదు నాకు జరగదు అందుకని మార్గం ఒకటే నమస్తే అని చెప్పు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అప్పుడు ఎప్పుడు నమస్కారం ఈ ఈ నమస్కారం మన సంస్కారం అని చెప్పాను ఆ పిల్లలు ఎంతో సద్దప పడిపోయారు చెప్పలేమనుకుంటున్నాం అలాగేసారి మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పాను ఎందుకంటే మన కట్టు మన బొట్టు మన మాట మన ఆట మన పాట మన భాష మన యాస మన గోస ఆఖరికి మన తిట్టు తిట్టు కూడా అది ఎంత సుందరంగా ఉంటదో పనికి మాని విధవా అంటారు అదే ఇంగ్లీషులో చెప్పామనుకోండి నానంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది నేటివిటీ దాన్ని ఆస్వాదించడం చాలా సంతోషకరమైన విషయం ఈ ఈ కొత్త కరికులం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కస్తూరి రంగం కమిటీని పెట్టిందో దాంట్లో చరిత్ర పైన సంస్కృతి పైన మన సాంప్రదాయాలపైన మన విలువల పైన దృష్టి ఎక్కువ పెట్టాలి కొత్త విద్యా విధానం తీసుకురావాలి మన మంత్రి అవంతి శ్రీనివాస్ గారు కూడా విద్యారంగంలో పనిచేస్తూ ఉన్నాడు కదా అందుకని ఈ న్యూ ఎమర్జింగ్ ట్రెండ్స్ న్యూ ఆపర్చునిటీస్ న్యూ టెక్నాలజీస్ను బోధిస్తూనే అసలు పరిపక్వమైనటు మన భారతీయ సాంప్రదాయాన్ని కూడా మన పెద్దలకు మనం తెలియజెప్పాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది ఈ మెథడ్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ రివరేజింగ్ ద ఎన్ రెస్పాన్సిబిలిటీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈ ఇన్ఫర్మేషన్ ఎంత ముందు వేగంగా ముందుకు వెళ్తుందో బట్ రిమంబర్ ఇన్ఫర్మేషన్ విత్ కన్ఫర్మేషన్ ఇస్ మోర్ దెన్ అమినేషన్ ఇన్ఫర్మేషన్ విత్ కన్ఫర్మేషన్ ఇస్ మోర్ దెన్ నమినేషన్ సో అందుకని ఆ ఇచ్చే సమాచారము సరైనది అయి ఉండాలి వాస్తవంతో కూడుకున్నదై ఉండాలి అందుకని మన విద్యా వ్యవస్థలో గణనీయమైన మార్పులు రావాల్సిన తక్షణ అవసరం ఉంది మన చరిత్ర మన సంస్కృతి మన సాంప్రదాయాలు బోధించడంతో పాటు విలువలతో కూడిన విద్యను రేపటి భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది ఇలాంటి విద్యా విధానం ద్వారానే విద్యార్థుల సానుకూల దృక్పథం పాజిటివ్నెస్ దేశభక్తి దేశభక్తి అంటే ఏది పది చర్చ జరుగుతుంది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకా దేశభక్తి ఏందని మనకు చాలామందికి అనుమానం దేశభక్తి అంటే భారత మాత అటు ఫోటోకి దండం పెట్టి భారత మాత జయ అంటే జయ అయిపోదు నూట ముప్పై కోట్ల మందికి హో ఇది భారతదేశంలోనే నూట ముప్పై కోట్ల మందికి హో వాళ్ళు ముస్లింలు కావచ్చు క్రైస్తవులు కావచ్చు హిందువులు కావచ్చు ఫార్వర్డ్ కావచ్చు బ్యాక్వర్డ్ కావచ్చు అందరికీ జయమొగ్గాక జయం ఎట్టు అవుతుంది వాళ్ళకి మేలు చేస్తే అవుతుంది వాళ్ళందరినీ శ్రద్ధగా చూసుకోవాల్సిన అవసరం ఉంది వాస్తవాలు తెలుసుకోవాలా చరిత్రను తెలుసుకోవాలా భారతీయులను మనం గౌరవించుకోవాలా భారతీయుల్లో ఎవరిని తక్కువ ఎక్కువతో చూడకూడదు మైనారిటీ మెజారిటీ అని విభజించకూడదు ఒక్కసారి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్ర అనంతరం ఎవరైతే పాకిస్తాన్కు వెళ్లకుండా భారతదేశంలో ఉండిపోయారో వాళ్ళందరూ భారతీయులే ఇర్రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ క్రీడ్ సెక్స్ రిలిజన్ అండ్ రీజియన్ ఇండియా ఇస్ వన్ ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ట్ వెరీ డిస్క్రిమినేషన్ ఐ ఆమ్ దైర్మన్ ఆఫ్ ద రాజ్యసభ ఐ వాస్ జస్ట్ వాచింగ్ ఇన్ ద రీసెంట్ పాస్ట్ ఆఫ్ కోర్స్ ఐ రిఫ్రైన్ ఫ్రమ్ మేకింగ్ కామెంట్ అబౌట్ ద సిఏఏ వాట్ సిఏ డు డిస్క్రిమినేట్ ఇండియన్ సిటిజన్స్ భారతీయులు పౌరులు ఎవరి పట్ల వివక్షత లేదు అందరికీ ఒకటే బయట నుంచి వచ్చేవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఎవరైతే అక్కడ దేశంలో పీడింపబడ్డారో మన పొరుగు దేశాల్లో వాళ్ళ చరిత్ర మనకు తెలుసు ఆ పొరుగు దేశాలు ఏం జరుగుతుంది అవి మత రాజ్యాలు మంది మతాలకు అతీతమైన ధర్మ సర్వధర్మ సమభావన కలిగిన రాజ్యం మనం దాన్ని సెక్యులరిజం అంటాం ఇప్పుడు ఇంగ్లీష్లో కానీ వాస్తవంగా మనందరం సర్వధర్మ సమభావన పాటించే దేశం మంది అందువల్ల మనం ఎప్పుడు ఎవరిని వేధించరా పీడించరా చూడండి మీరు నేదా చెప్పాను కదా ఐదో శాతం జీడిపి మంది తర్వాత ప్రపంచానికి విశ్వగురు నేను ఖగోళ శాస్త్రం ఉండింది మనకి ఆర్యభట్టుడు భాస్కరాచార్య చాలా చాలా విషయాలు చెప్తున్నారు కానీ ఎప్పుడు మన దేశం ఎవరిపైన దండయాత్ర చేయాలి దండయాత్ర చేసే మనస్తత్వం అందు కాదు వీ నెవర్ హ్యావ్ ద ఎక్స్పాషనెరిస్ట్ ఐడియాస్ వీ డోంట్ బిలీవ్ ఇన్ కరోనియలిజం వీ బిలీవ్ ఇన్ వసుధైక కుటుంబకం సర్వే జనా సుఖిన భవంతో కలిసి జీవిద్దాం కలిసి ముందుకు సాగుదాం షేర్ అండ్ కేర్ ఇస్ ద కోర్ ఆఫ్ ఇండియన్ ఫిలాసఫీ ఐ యామ్ ట్రైంగ్ టు టాక్ అబౌట్ ఫిలాసఫీ బిఫోర్ ఎ ఫిలాసఫీ ప్రొఫెసర్